సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. మనం దేంతో అలంకరించుకోవాలంట? బంగారంతో కాదంట, వెండితో కాదంట, విలువైనటువంటి వస్త్రాలతో కాదంట. మరి మన దేహాన్ని దేంతో అలంకరించుకోవాలంటే సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడైనా బయటికి వెళ్ళామనుకోండి, ఎక్కడైనా సత్క్రియలు అమ్మబడును అని ఎక్కడైనా చూసామా? పోనీ ఎక్కడైనా విన్నామా? ఎక్కడా వినం. మనం ఏం చూస్తామో తెలుసా? బంగారం చూస్తాం, వెండి చూస్తాం, చీరలు చూస్తాం, గాజులు చూస్తాం తప్ప సత్క్రియలు పలానా చోట ఉన్నాయంట్రా, వెళ్ళి కొనుక్కోనరా అని ఎవడైనా ఇప్పటి వరకు చెప్పాడా? ఎవ్వరూ చెప్పలేదండి. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే సత్క్రియల చేత మన దేహాన్ని అలంకరించుకోవాలంట. ఇంతకీ సత్క్రియలు అంటే ఏంటి? సత్క్రియ అంటే ఏంటి అంటే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, సత్క్రియ అంటే ఏంటో తెలుసా? వాక్య సంబంధమైనటువంటి క్రియ అని అర్థం. అంటే టోటల్గా మన దేహాన్ని, మన శరీరాన్ని దేంతో అలంకరించుకోవాలో తెలుసా? వాక్య సంబంధమైనటువంటి క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను అని అర్థం అక్కడ. అదనమాట. అర్థమైంది కదండి, ఇది మీనింగ్.